నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచుందును అంటున్నాడు. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరువుము అంటున్నాడు.
చూచినట్లు నా కన్నులు తెరువు.
దేవుని ఆశ్చర్య కార్యములు దేవుని వాక్యం ద్వారా చూచున్నట్లు మన కనులు తెరవబడాలంట. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం తెలియపరుస్తుందండి. కొన్ని కొన్ని మాటలు దేవుడు మరుగు చేస్తాడట. ఎందుకనంటే కొంతమందికి రక్షింపబడడానికి అవకాశం దొరకదమ్మ, కొంతమందికి దేవుని వాక్యం ఆ మాట తెలియడానికి అవకాశం దొరకపోవచ్చు. దానిని దేవుడు మరుగు చేస్తాడు. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నీ వాక్యము నేను అనుసరించి నడుచుకున్నట్లు నా కన్నులు తెరువుము అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏ ఒక్క విషయం కూడా దాయకుండా నేను పాపములో పడకుండానట్లు, నేను గర్వాంధుడినై ఉండకుండానట్లు నా కన్నులు తెరువుము అంటున్నాడు. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞలు నాకు మరుగు చేయకుము.
నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయము.
దేవునికి స్తోత్రం. ఆయన కొన్ని వేల సంవత్సరాలు తన ప్రజలను పాలించబోచున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ పరదేశంలో ఉన్నాను గనుక నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము, నీ న్యాయ విధులు నాకు ఎడతెగని ఆశ పుట్టించి ఉన్నవి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. నీ ఆజ్ఞలను నీ వాక్యము నాకు మరుగు చేయవద్దు, నా కనులు తెరువనీయము, నేను నీ రాజ్యములో చేరున్నట్లు నన్ను సిద్ధపరచుము అంటున్నాడు. దేవునికి స్తోత్రం. దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది.
క్షీణిస్తున్నది. గర్విష్ఠుల
గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు, నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు అంటారు. దేవుని ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులైపోతారని దేవుడు ఈ వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు.
శాపగ్రస్తులు.
నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకరములై ఉన్నవి.
సంతోషకరము అవి నాకు ఆలోచనకరములై
దేవుని వాక్యము, ఆయన శాసనములు, ఆయన కట్టడలు దేవుని పిల్లలకు సంతోషకరములై ఉన్నవి, దేవుని బిడ్డలకు ఆలోచన చెప్పేవై ఉన్నవి అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. దేవునికి స్తోత్రం. ఈ వాక్యమును బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని బిడ్డలముగా దేవునికి విరోధముగా పాపము చేయకుండానట్లు ఏం చేయమంటున్నాడు? మనం ఏం చేయాలండి? దేవునికి విరోధముగా ఉండకూడదు, దేవునికి ఇష్టమైన వారముగా ఉండాలి, ఆయన శాసనములను గైకొని వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇరవై ఒకటో వచనంలో, గర్విష్ఠులను నీవు గద్దించుతున్నావు, నీ ఆజ్ఞలను విడిచి తిరుగులాడు వారు శాపగ్రస్తులైపోతారు.
నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు.
చూసారా? దేవుని ఆజ్ఞలు విడిచి తిరుగులాడు వారు శాపగ్రస్తులైపోతారు.
శాపగ్రస్తులు.
గనుక మనము కీడు చేయకుండా మేలు చేయాలి. దేవునికి స్తోత్రం. ఏం చేయాలండి? కీడు చేయకుండా మేలు చేయాలి. నేను నీ శాసనములను అనుసరించుతున్నాను, నా మీదికి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము.
నా మీద తిరస్కారం.
చాలా మంది ఈ లోకములో ప్రజలు దేవునికి విరుద్ధంగాను, వాక్యానికి విరుద్ధంగాను, దేవుని ఆజ్ఞలకు విరోధముగాను విరోధముగాను ప్రవర్తించుచు మార్గము తప్పి తిరుగుచు శాపగ్రస్తులైపోతున్నారని తెలియపరుస్తున్నాడు భక్తుడు. అటువంటి శాపగ్రస్తుల గుంపులో మనం ఉండకూడదు, కానీ ఆశీర్వదింపబడిన గుంపులో మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. మనం మంచి చేయాలి, చెడు చేయకూడదు. ఒకరి బలహీనతలను చూసి బాధ పెట్టకూడదు. అలాగూ చేసిన ఎడల మనము మంచి చేసి వారి బలహీనతలను గుర్తించి మన సాక్ష్యాన్ని మనం కాపాడుకుని ఇతరుల్ని బలపరిచి ధైర్యపరిచి నడిపించే వారమైతే దేవుని నియమములను జరిగించే వారమై ఉందుము అంటున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని నియమములు జరిగించే వారమై ఉండాలి అంటే దేవుని ఆజ్ఞకు లోబడాలిగా మరి, దేవుని మాటకు లోబడాలిగా మరి, దేవుని వాక్యమునకు భయపడాలిగా, దేవుని వాక్యమునకు లోబడాలిగా మరి. అట్లా లోబడే వారికి దేవుని ఆశీర్వాదము ఉంటది. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలుగా పిలువబడతారు. అట్టి నమ్మకస్తుముగా కలిగి ఉండి సంఘములో నమ్మకముగా, దైవజనునితో నమ్మకముగా, సేవకునితో నమ్మకముగా, వాక్యము ద్వారా నమ్మకముగా, దేవునితో నమ్మకముగా మనం మంచి వారముగా పిలువబడి దేవుని ఆశీర్వాదం పొందుకునేటట్లయితే దేవుడు బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకే పేతురు పత్రికలో చక్కని మాట ధ్యానం చేసుకుందాం. మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి, ఆశీర్వాదమునకు వారసులవుటకు పిలువబడితిమి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి అంటున్నాడు.
కీడుకు ప్రతి కీడైనను, దూషణకు దీవించు.
దేవునికి స్తోత్రం. గమనించండి, అక్కడ అంటున్నాడు పదో వచనంలో, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను.
మంచి దినము చెడ్డదాన్ని చెప్పకుండా.
దేవునికి స్తోత్రం. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను. ఏం చేయాలి? మేలు చేయాలి, మేలు చేయవలెను. సమాధానమును వెదకి దానిని వెంటాడవలెను. సమాధానమును వెదకి దానిని వెంటాడుతున్నామా? కీడు చేయడానికి ఇష్టపడుతున్నామా? కీడు కల్పించి గలిబిలీలు సృష్టించి ఒక వ్యక్తిని బలహీనపరిచి బాధ పెట్టి అతని బలహీనతలు బాగా చూసి గమనించి అతన్ని వేదనకి గురి చేసి గలిబిలీలు సృష్టించి కీడు కల్పించే వారముగా ఉన్నామా? మేలు చేయు వారముగా ఉన్నామా? అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దానిని వెంటాడవలెను. పుట్టినట్లు ఏముందండి? సమాధానమును వెదకి దానిని వెంటాడము అనే మాటకు అనుసరింపవలెను. దేవునికి స్తోత్రం. సమాధానమును అనుసరించాలి. మనం ఏదైతే కావాలని కోరుకుంటున్నామో అది దొరకదు. ఆ సమయంలో మనం ఏ మనకేం చేయాలో తోచదు. ఆ సమయంలో కూడా సమాధానమును వెదకి దానిని వెంటాడాలి. దేవునికి స్తోత్రం. అలా వెంటాడగలిగితేనే ఈ లోకంలో బ్రతకగలము. దేవుని ఆశీర్వాదము పొందుకొనుచు, దేవుని దీవెన పొందుకొనుచు బ్రతకగలము అని చెప్పడానికి కారణం ఏంటంటే సమాధానమును వెదకి దానిని వెంటాడాలి. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. దేవునికి స్తోత్రం. ఎలా ఉన్నవి అండి? చాలా జాగ్రత్తగా గమనిద్దాం ఈ వాక్యం. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి, కానీ ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది.
దీని వలన మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, కీడు చేయడానికి ఇష్టపడకూడదు, మేలే చేయాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకొనుచు దేవుని వాక్యము ధ్యానం చేసుకొనుచు వాక్యానుసారముగా నడవాలి. నేను దేవునిని అనుసరించి జీవించాలి, ఆయనతో సహవాసం చేయాలి. సంఘమునకు విరోధముగా ఉండువారు అనేక మంది ఉన్నారు, సేవకునకు విరోధముగా ఉండువారు అనేక మంది ఉన్నారు, తల్లిదండ్రులకు పిల్లలు విరోధముగా ఉంటున్నారు, పిల్లలు తల్లిదండ్రులకు విరోధముగా ఉంటున్నారు, ఇరుగు పొరుగు వారికి ఇరుగు పొరుగు వారు విరోధముగా ఉంటున్నారు, ప్రక్కనున్న వారిని ప్రేమించకుండా విరోధత్వమును కనుపరుచుకుని వారు దేవునికి విరుద్ధముగా ప్రవర్తిస్తున్నారు. కనుక ఇలాంటి పనులు చేస్తే ఎట్లా ఉంటదండి? దేవుని ముఖము విరోధముగా ఉంటది. భూమి మీద ఉన్న మనుషులకు విరోధముగా ఉన్నా పర్వాలా, మన భూమి మీద చేయు క్రియల వలన దేవునికి విరోధులమైపోయామనుకోండి, ఇంకా అది ఎవరు క్షమించలేరు. వ్యతిరేకతలుగా బ్రతికినట్లయితే దేవుని చేత ఆశీర్వాదము కోల్పోతాం. అట్టి వారు ఆశీర్వాదం పొందలేరండి, దేవుని దీవెన పొందరు. ఎందుకని పొందరు అంటే దేవునికి విరోధమైన పనులు చేస్తున్నారుగా. కుటుంబంలోనూ విరోధంగా ఉంటున్నారు, సంఘములోనూ విరోధముగా ఉంటున్నారు, తల్లిదండ్రులు ఎదర విరోధంగా ఉంటున్నారు. ఏమండి, భార్య భర్తలకు విరోధత్వం ఏర్పడుతుంది. ఈ వాక్యానికి విరోధంగా ఉండి మనం ఏమి చేయలేము, వాక్యానికి వేరుగా ఉండి మనమేమి చేయలేము. దేవుని వాక్యమే వెలుగై ఉన్న ఇష్టమైన పని చేయాలి, ఆయనకు నమ్మదగిన వారుగా ఉండాలి, నమ్మకముగా ఉండాలి. ఏమండి, ఏమంటాం మనం? ఎవరైనా కీడు చేశారనుకోండి, నాకు సమయం దొరికితే బాగుండు, నాకు దించిన ముల్లే వాడికి కూడా దించుతాను, నేను పెడిన బాధే వాడికి కూడా పడాలి, వాడు కూడా నష్టపోవాలి అని కీడుకు ప్రతి కీడు ఆలోచిస్తాం మనం. దేవుడు అంటున్నాడు, అలాగూ ఆలోచించవద్దు, అప్పుడు నాకు మీరు విరోధులు అవుతారు కనుక మేలే చేయుడి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏం చేయాలంటున్నాడు? మేలే చేయాలి, కీడు చేయకూడదు. అందుకే సంఘములో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, సంఘ సహవాసములో, దేవుని సేవకులతో సహవాసములో కీడు చేయువారుగా కాక మేలు చేయువారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. నా భర్త నా మాట వింటలేదండి, నా భార్య నా మాట వింటలేదండి, నాకు చేసిన కీడుకు ప్రతి కీడు నేను చేస్తానండి, నా కుటుంబంలో నా తల్లిదండ్రులు నా బిడ్డలు నా మాట వింటలేదు, నాకు చేసిన కీడుకు ప్రతి కీడు నేను చేస్తాను అంటే దేవునికి విరోధం అయిపోతాం. దీనిని బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము కీడును అనుభవించినా మేలే చేయాలి. దేవునికి స్తోత్రం. భక్తుడు అంటాడండి, యోబు గ్రంథంలో యోబు భక్తుడు అంటాడు చక్కని మాట. భార్య అంటది, ఇంత కీడు జరిగింది కదా నీకు, ఆస్తులు పోయినాయి, అంతస్తులు పోయినాయి, పశువులు చనిపోయినాయి, చివరికి నీ నీ కడుపును పుట్టిన బిడ్డలు కూడా చనిపోయారు కనుక దేవుణ్ణి దూషించి చచ్చిపోరాదు అంటది. ఏమండి, ఆ బాధ తట్టుకోలేక యోబు గారి భార్య ఏమంటది తెలుసా? దేవుణ్ణి దూషించి చనిపోరాదు నువ్వు అంటది. వెంటనే ఏమంటాడు? చక్కని మాట అంటాడు, మూర్ఖురాలా అని మాట్లాడకుండా మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడవద్దు నువ్వు. ఏ మనము కీడును అనుభవించకూడదా? మన ముందున్న వారే కీడును అనుభవించాలా? మనమంతా మేలుని అనుభవించాలా? మన బ్రతుకు దినములన్నిటిలో మనమే మేలును అనుభవించాలా?
మనము కీడును అనుభవించడానికి తగదా అని అడుగుతాడు ఆమె. దేవునికి స్తోత్రం. ఏమండి, ఒక కొన్ని దినములు, ఒక రోజు, ఒక వారము కొంచెం కీడు వచ్చింది అనుకోండి, మాకే ఎందుకు పెట్టావు ప్రభువా ఈ సమస్యలు, ఈ కీడు మేమెందుకు అనుభవించాలి? కొన్ని సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలు భూమి మీద భక్తులు ఎన్నో సంవత్సరాలు కీడును అనుభవించిన భక్తులు కూడా ఉన్నారు. దేవునికి స్తోత్రం. యోబు గారు వెంటనే మరలా ఆ సమస్య నుంచి తొలగిపోయి మేలును అనుభవిస్తూ కీడును విడిచిపెట్టి, యోబు గారికి వర్తిస్తుంది ఈ మాట, మేలును వెదకి సమాధానమును వెదకి ఆయన మరలా దేవుని ఆశీర్వాదం పొంది బ్రతకడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. ఎట్ట చెప్పగలం ఆ మాట? పిల్లలు పుట్టారు, మరలా ఏ సంతానమైతే చనిపోయారో ఆ సంతానము పుట్టు వరకు కొన్ని సంవత్సరాల వరకు ఆయన ఆయన నమ్మకత్వాన్ని కాపాడుకొనుచు ఓపికతో దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయగలిగిన వాడు యోబు. దేవునికి స్తోత్రం. భూమి మీద నీతిమంతుడు యోబు అని సాక్ష్యం పొందినవాడు యోబు గారు. కీడును విడిచిపెట్టి సమాధానమును వెదకి దానిని వెంటాడాలి. దేవుని పిల్లలు దేవుని చేత ఆశీర్వాదం పొందుతారు. దేవునికి స్తోత్రం. ఎవరు ప్రార్థన చేస్తున్నారు? ఎవరు నీతిమంతులు? చెప్పుకుంటున్నాం కదా, మేము క్రీస్తుని అంగీకరించాము, యేసుక్రీస్తు వారి రక్తం చేత కడగబడ్డాము, మేము క్రైస్తవ బిడ్డలమే, నేను దేవుని మందిరానికి వెళ్తున్నా, మా ఇంట్లోనూ బైబిల్ ఉంది, నేను కూడా పరిశుద్ధ దినమును పాటిస్తున్నాను, నేను కూడా ఆదివారం ఆరాధన మర్చిపోవట్లేదు అని చెప్పే ప్రతి నీతిమంతుడు నేర్చుకోవలసిన మాట ఏంటంటే దేవుని పిల్లలముగా పిలువబడాలి. దేవునికి ఆయుష్కరమైన పనులు, దేవునికి వ్యతిరేకమైన పనులు అని రాసిన మాటకు అర్థం ఏంటంటే వ్యతిరేకత, దేవునికి విరోధమైన పనులు అని రాయబడి ఉన్నది. దేవునికి విరోధముగా పాపము చేయకుండానట్లు అంటే దేవునికి వ్యతిరేకముగా పాపము చేయకుండానట్లు మనం బ్రతకాలి అంటే మేలు చేసే జీవించాలి. దేవునికి స్తోత్రం. దేవుని ధన్యతలో ఉంటాం, దేవుని ఆశీర్వాదములో ఉంటాం. అట్టి వారికి సమస్తమును బ్రతుకు దినములన్నిటిలో కూడా దేవుడు కృపాక్షేమములు కలుగు చేసి వారిని దీవిస్తాడు, వారిని ధన్యులు అని పిలుస్తున్నాడు. దేవునికి విరోధముగా అనే మాటను గురించి మనం ఎవరికి విరోధంగా ఉన్నాం? దేవునికి విరోధంగా ఉన్నామా? దైవజనులకి విరోధంగా ఉన్నామా? సంఘములో ఒక వ్యక్తి విరోధంగా ఉన్నానా? చూడండి, గమనించండి, ఎవరికి విరోధంగా ఉన్నాం? సంఘములో కొంతమంది వ్యక్తులపై విరోధముగా ఉన్నామా? సంఘానికి విరోధముగా ఉన్నామా? కుటుంబంలో తండ్రికి గాని తల్లికి గాని విరోధముగా ఉన్నామా? ఇట్టి క్రియలను బట్టి దేవుడు మనకు విరోధముగా మారుకుంటాడంట. చూసారా? ఇది ఉండకుండా ఉండాలి అంటే మనము కీడు చేయువారముగా ఉండకూడదు, మేలే చేయాలి. చేస్తున్నామా? మేలు చేస్తున్నామా? మనము కీడు చేస్తున్నామా? మేలు చేస్తున్నామా? కీడు చేస్తున్నామా? మన క్రియలు, మన మాటల ద్వారా, మన ప్రవర్తన ద్వారా. ఏమని ఉంది వాక్యం? నీ వలన నీ భర్తకు, నీ భార్యకు, నీ కుటుంబానికి, నీ సంఘానికి, సేవకునికి సమస్య రాకూడదు. ఒకవేళ వచ్చిందంటే అది కీడే కదా. మరి ఆ కీడు రాకుండా ఉండాలి అంటే దేవుని ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉంటుంది కనుక మనం మేలు చేయు వారముగానే ఉండాలి. దేవునికి స్తోత్రం. మేలు చేయు వారముగానే ఉండాలి. ఏం మేలు చేస్తున్నావు నీవు? నీ వలన ఏమి మేలు జరుగుతుంది? కుటుంబంలోని కానీ సంఘంలోని కానీ ఏం మేలు జరుగుతుంది? పాట రాదు, వాక్యం ధ్యానం చేయటం రాదు, సేవకునికి సంఘానికి తోడ్పడలేవు. చెప్పుకోవాలంటే, మాటలు చెప్పుకోవాలంటే ఒక వాయిద్యం రాదు, సంగీతం రాదు, ఒక పాట రాదు. ఒక వ్యక్తిపై, నీ కుటుంబంలో ఉన్న, నీ ఇంటి ముందున్న వ్యక్తి కొరకు ప్రార్థన చేసే గుణలక్షణాలే నీకు లేవు. నీ ఇరుగు పొరుగు వారి, నీ తోటి సహోదరుని కొరకు నా తమ్ముడిని దీవించు నాయన, నా అన్నయ్యని దీవించు, నా తల్లిదండ్రుల్ని దీవించని మోకరించి ప్రార్థన చేయట గుణలక్షణాలే మనకు లేవు కదా. మనం దేవునికి విరోధంగా మారకుండా ఎలా ఉంటాం? ఎంతకాలం ఇంకా నేర్చుకుంటున్నామండి మేము, ఇంకా నేర్చుకుంటున్నామండి మేము, ఇంకా నేర్చుకుంటున్నాం, నేర్చుకుంటానే ఉంటామండి ఇరవై ముప్పై సంవత్సరాల వరకు. సంఘానికి వెళ్తున్నాం, ఇవి నేర్చుకోలేమా మనం? క్రైస్తవ బిడ్డలంగా పిలువబడుతున్నాం, ఇవి నేర్చుకోలేమా మనం? వాక్యాన్ని పఠిస్తున్నాము మనం, ఇవి నేర్చుకోలేమా? మేము క్రైస్తవ బిడ్డలమే అని చెప్పుకుంటున్నాము, మనం ఇవి నేర్చుకోలేమా మనం? ఇంకెంతకాలం అండి నేర్చుకుంటున్నామండి, నేర్చుకుంటున్నాము, నేర్చుకుంటున్నాం. నేను మారేనండి, నేను మారేను, దేవుని ఆశీర్వాదం పొందుతున్నాను, దినదినము ఆయన ఇచ్చే దీవెనతోనే నేను బ్రతుకుతున్నానని చెప్పగలగాలి. మరి దేవుని వాక్యం ద్వారా దినదినము దేవుడు నాతో మాట్లాడుతున్నాడండి. నేను ఎవరికి విరోధంగా ఉండను, దేవునికి కూడా విరోధంగా ఉండను. నేను మేలు చేయడానికే ఇష్టపడుతున్నాను. ఒకవేళ అలా చేసినా కూడా అందరూ నిన్ను విరోధంగా చూస్తున్నారా, అది దేవుడే చూసుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఎందుకనంటే నీవు దేవునికి ఇష్టడుగా బ్రతుకుతున్నావు కదా, అది దేవునికి అంగీకారము. దేవునికి వ్యతిరేకతగా లేవు నీవు, దేవునికి విరోధముగా లేవు. దేవుడు ఆశీర్వదిస్తే దేవుని కనుదృష్టికి దేవుని ముఖమునకు విరోధంగా మారిపోయావనుకోండి, ఇంకా భూమి మీద ఎవరు నిన్ను ఆశీర్వదించిన ఆశీర్వాదం రాదు. దేవుడు ఆశీర్వదించాలి. దేవునికి స్తోత్రం. భూమి మీద పలికిన దీవెన వచనము, ఆశీర్వాదం వచనము, అది ప్రభు మెచ్చుకోవాలి, దేవునికి అంగీకారముగా ఉండాలి. ఆ ఆశీర్వాదం పైనుండి దేవుడు కూడా తదాస్తు అనాలి. ఏమనాలండి? నీకు దీవెన కలుగును గాక అనాలి. అంటేనే ఇక్కడికి దిగి వస్తుంది ఆ దీవెన. మనం పలికినంత మాత్రాన వచ్చేది ఆ దీవెన. దేవుని దీవెన రావాలి అంటే మన క్రియలు మంచివై ఉండాలి. తల్లిదండ్రుల ఎడల, భార్య ఎడల, భర్త ఎడల, పిల్లల ఎడల. ఇవన్నీ నేను వీడియో క్లిప్ రికార్డింగ్ అవుతుందని చెప్తున్నాను, ఎవరినో ఉద్దేశించి చెప్పట్లేదండి. చాలా మంది ఈ వాక్యమును వింటున్నారు, కొన్ని వేల మంది దేవుని వాక్యమును పఠిస్తున్నారు. మనం దేవునికి విరోధంగా ఉండకూడదని గుర్తిస్తారని నేను ఈ మాటలు తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రాలు. ఎందుకు ఉండాలండి మనం? ఎందుకు ఉండాలి? మనం అందరము మానవత్వం కలిగిన మనుషులము. మనలో ఉండాల్సింది విరోధత్వం కాదు, ప్రేమ, మంచితనము, మేలు చేయుట, నెమ్మది కలిగి ఉండుట, సమాధానమును వెదకి దానిని వెంటాడుట దేవునికి ఇష్టం. దేవునికి స్తోత్రం. ఇవి జరిగించుకోకుండా దేవునికి విరోధమైన కీడు కల్పించే పనులు చేసేవనుకోండి, దేవుని ముఖమునకు కీడు చేయువారు విరోధముగా మారిపోతారట.
అందుకే అటు వారి గుంపులో మనం ఉండొద్దు. దేవుని పిల్లలముగా ఆశీర్వదింపబడిన వారముగా మనము పిలువబడితిమి. దేవుని దీవెన మనపై ఉండాలి. ధన్యులముగా పిలువబడితిమి. కీడు కొరకు బ్రతికే వారము కాదు కాబట్టి మేలు చేయుచు, మేలు చేయటం చేత రాకపోతే మెదలకుండా కూర్చోమన్నాడు. ఇంకో చోట ఆ వాక్యం, చేతనైతే మేలు చేయము, చేతకు రాకపోతే మెదలకుండా కూర్చోమన్నాడు. కీడు మాత్రం చేయొద్దు అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ విషయాన్ని గమనించి ఈ వాక్యమును బట్టి ధ్యానం చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకుందాం. మమ్మల్ని బ్రతికించండి తండ్రి. నీ ముఖము మాకు దూరము కాకుండానట్లు, కీడు చేయి వారికి విరోధము కొండునట్లుగా మేము ఉండకూడదు తండ్రి. అట్టి వారి గుంపులో మమ్మల్ని చేర్చవద్దు తండ్రి. ఆశీర్వదింపబడిన బిడ్డలుగా నైనా ఎప్పుడూ కూడా ప్రతి ఉదయము, మధ్యాహ్నము, సాయంకాల సమయంలో కూడా మమ్మల్ని పలకరించే ఒక మంచి స్నేహము మాకు కలుగు చేయండి తండ్రి. నీకు స్తోత్రము. మీరు మాతో మాట్లాడి దర్శించండి. మాకు కలిగే, మాకు తెలియకుండా వచ్చి కీడు శోధనలు తప్పించండి. మాకు తెలియకుండా వచ్చి కీడు శోధనలు తప్పించండి. సమాధానమును వెతికి దానిని వెంటాడునట్లుగా సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రం. నీ బిడ్డలు ఎంతోమంది నీ వాక్యము తెలియక, రక్షణ తెలియక, నీ మార్గము తెలియక వెర్రివారిగా ఒడిదుడుకుల్లో పడిపోతున్నారయ్యా. వారిని రక్షించండి, బలపరచండి తండ్రి. నీకు స్తోత్రం. నీ రక్షణ వారిపై చూపించండి, నీ నెమ్మది వారిపై చూపించండి, నీ సమాధానము వారిపై చూపించండి, నీ దీవెన బిడ్డలపై ఉండునుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మేము మంచి విత్తనాలు విత్తుతున్నాము తండ్రి, కానీ ఎవడో సాతానుగాడు వచ్చి వారి హృదయంలో గురుగి విత్తనాలు విత్తుతున్నాడు. వాడి మాటలు నమ్మి వారు నీ వాక్యానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు తండ్రి. మేమైతే మంచి విత్తనాలు విత్తుతున్నాం హృదయపూర్వకంగా. ఇదిగో ఆకాశము నుండి మమ్మల్ని చూడు తండ్రి. దేవుని వాక్యానికి దూరంగా చేసే ఆ విరోధత్వం నుంచి ప్రజలను దూరపరచండి తండ్రి. నీ కనుదృష్టి వారిపై ఉంచి వారిని దీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ నెమ్మది వారిపై ఉంచండి తండ్రి. నీకు స్తోత్రం. నీ సమాధానం వారిపై ఉంచండి, సంఘముపై ఉంచండి, పరిచర్యపై ఉంచండి. నీ సేవకుడిని ప్రేమించి వారి ప్రార్థన అవసరత కోరిన వారి కుటుంబాలు, వారి చదువుల్లో, వారి ఉద్యోగాలలో, వారి జీవితాలలో నీ ధన్యత, దీవెన, ఆశీర్వాదం మెండుగా ఉండునుగా కానీ ప్రార్థిస్తున్నాము తండ్రి. భయంకరమైన శోధనలు తప్పించి వారిని మేలులో నడిపించండి, సమాధానముతో దీవించండి, నెమ్మదితో దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ఆశీర్వదించండి తండ్రి. మరలా చెడ్డ విత్తనములు, కీడు కల్పించే విత్తనములు విత్తి దానిని గలిబిలు చేసుకుని శాపగ్రస్తులైపోకుండా దీవింపబడిన వారుగా మమ్మల్ని మార్చమని ప్రార్థన చేస్తున్నాం. దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబానికి ఆరోగ్యం కలుగు చేయండి, నెమ్మది కలుగు చేయండి, ప్రతి అవసరత తీర్చండి. బిడ్డలను వారి ఆహారములు, నీరు విషయంలో, ఆరోగ్య విషయంలో, వాతావరణ విషయంలో కీడు నుంచి తప్పించి మేలులోకి నడిపించండి తండ్రి. సమాధానములోకి నడిపించమని ప్రార్థన చేస్తూ సమయమును నీ సన్నిధిని మీ చేతులకు సమర్పించుకొనుచు నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.